न वठ जय जय हि जय जय हि जय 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 हि जय हि जय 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 ड ہڑو کوئی کسو تھا قطب دلالے دلل نہ کرپو دلالے دلل نہ کرپو او دلالے جی جی دلالے جی جی دلالے جی جی دلالے నాయకత్వం చేసే లీడర్ ఎవరైనా ఉన్నారంటే అసలు ఇటల్ రాజేంద్ర అన్నయ్య ఇటల రాజేంద్ర అన్న అనంటేనే ఒక రాజకీయాలకు వన్న తెచ్చిన వ్యక్తి అట్లాంటి వ్యక్తి ఎంత ఆవేదన చూపితే మాత్రం అట్లా మాట్లాడాలని మనం అందరం అర్థం చేసుకోవాలి అక్కడ ముఖ్య విషయం ఏంటంటే హైడ్రా హైడ్రాతోని ప్రజలుగా నిద్ర లేకుండా గడుపుతున్నారు ఇవాళ ఏమైతో రేపు ఏమైతో నిద్ర నిద గండంగా గడుపుతున్నారు వాళ్ళంతా వాళ్ళకి నోటీసులు రావడం వాళ్ళంతా వచ్చారు అన్న అన్న దగ్గరికి వస్తే అన్న ఎట్లాంటి వాడు ప్రజలకు ఎవరికన్నా ముళ్ళెత్తే కాలు తోకించే వ్యక్తి రాజేంద్ర అన్న అట్లాంటి అన్న వాళ్ళంతా ఆవేదన నేను ఇట్లా మాట్లాడవచ్చింది మీరు క్లారధకలు వేసేది మీరు వయసు ఉంటారు ఒక రెడ్డి విమర్శతో రెడ్డిగా ఉన్న ఇంత మీకు ముఖ్యమంత్రి ఎట్టి అయితే రెడ్డిని విమర్శించాలా బీసీ వాళ్ళు విమర్శించా నువ్వు రెడ్డి అయినా బీసీ గారిని అడుగుతున్నారు అది కరెక్ట్ అయినా ఇలాంటి ప్లరాజకీయాలు చేయడం మా అనుకోండి మీరు అంటే మీరు ఎంతగా భయపడుతున్నారు ముఖ్యమంత్రి మీరు భయపడుతున్నారు కాబట్టి మీ ముఖ్యమంత్రి భయపడి అనేది మీకు కనపడం లేదు చూడండి నేను ఏం చేస్తున్నాను మీరు అబ్జర్వ్ చేయండి హైదరా అనేది ఎంతమందికి అవసరం వస్తుంది ఎంతమందికి అవసరం రావాలి అనేది మీరు చూడండి మా నాయకుడు ఏనాడు కూడా పల్లెత్తు మాట అనలేదు ఇంతవరకు ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళని కూడా అధికార పక్షంలో ఉన్న వాళ్ళని కూడా ఎప్పుడూ ఒక మాట అన్న దాఖరాలు లేవు అది ఆ తర్వాత ప్రత్యేకం రావట్టి అంటున్నారు జగ్గారెడ్డి గారు మీరు అభివృద్ధి ఆహార మార్గం చేద్దాం మనకు తెలుసు మీరు కొంచెం బాధ్యతగా మాట్లాడంటూ ఉన్న ప్రజలతో మాట్లాడంటూ హెచ్చరిస్తున్నాము కాంగ్రెస్ గారు ప్రజలకు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చినా వాటి మీద నిలదీయండి ప్రతిపక్ష నాయకుల ఫోటోలు దగ్గర తీయడం కాదు ప్రజలకు ఇచ్చిన హామీలు మీరు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు ఉన్నాయి కదా కళ్యాణ లక్ష్మి సాధిందాలకు రైతు పదవుల కోసము మీకు ఇచ్చే నాయకులకు వచ్చే పదవుల కోసం మీరు మాట్లాడద్దు నిన్న కూడా గాంధీభవన్ చూసాము వెళ్తా రావండి ఆమె పదవి కోసం గాంధీభవన్ తరణం ఎత్తా అంటున్నది అంటే మీకు ఎంతసేపు మీ పదవుల కూడా కొట్లాడమైనా ప్రజల ప్రజల కష్టసుఖాలు ఏం అవసరం లేదా